Arya సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి డైరెక్టర్గా పరిచయమైన sukumar తక్కువ టైంలోనే మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. టాలీవుడ్లో ఉన్న క్రియేటివ్ డైరెక్టర్లలో sukumar కూడా ఒకడు. ఆయన సినిమాలు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల పరంగా నిరాశపరిచినా ఆ సినిమాలకు ఉండే గౌరవం ఎప్పుడూ ఉంటుంది. తన సినిమాలతో, తన ఆలోచనలతో sukumar ఆడియన్స్ ఎప్పుడూ థ్రిల్ చేస్తూనే ఉంటాడు. పుష్ప ముందు వరకు టాలీవుడ్కే పరిమితమైన ఆయన క్రేజ్ ఆ సినిమా తర్వాత ఇండియన్ సినిమా లెవెల్లో పెరిగింది. ప్రస్తుతం ఇండియాలో స్టార్ డైరెక్టర్లలో sukumar కూడా ఒకడు. పుష్ప సినిమాతో ఆయన ఎంత పెద్ద హిట్ అందుకున్నాడు. పుష్ప సినిమా చేసిన మ్యాజిక్ అంతా ఇంత కాదు. ఈ సినిమాతో ఇప్పటి వరకు స్టైలిష్ స్టార్ గా ఉన్న అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అయిపోయాడు. రష్మిక నేషనల్ లెవెల్లో పాపులర్ అయింది. ఇక పుష్ప ఫ్రాంచైజీ సినిమాలకు devisri prasad ఇచ్చిన సంగీతం గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. పుష్ప, పుష్ప 2లోని ప్రతి పాట ఇంటర్నేషనల్ లెవెల్లో క్లిక్ అయింది. దేవి ఏ డైరెక్టర్తో పనిచేసినా రాని అవుట్పుట్ sukumar సినిమాలకు వస్తుంది. అది వారిద్దరి మధ్య ఉన్న బాండింగ్, అండర్స్టాండింగ్. sukumar సినిమాలకు దేవి ఇచ్చే మ్యూజిక్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పటి వరకు sukumar దర్శకత్వంలో వచ్చిన ప్రతి సినిమాకి devisri prasadే సంగీతం అందించాడు. రీసెంట్గా జరిగిన పుష్ప 2 thanks మీట్లో sukumar సైతం ఇదే చెప్పాడు. తన పేరు sukumar కాదని, తన పేరు sukumar devi sri prasad అని అన్నాడు. ఇప్పటి వరకు తను చేసిన ప్రతి సినిమాకి దేవినే సంగీతం అందించాడని, దేవి లేకుండా తాను ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేదని, ఇక ముందు కూడా చేయలేనని sukumar తెలిపాడు. పుష్ప 2 బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం దేవితో పాటు మరికొందరిని తీసుకున్నప్పుడు ఇక దేవికి సుక్కుకి వర్కౌట్ అవ్వదని, ఇద్దరూ కలిసి మరో సినిమా చేయరని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు sukumar చెప్పిన మాటల్ని బట్టి చూస్తుంటే వారి మధ్య బాండింగ్ ఎంత హెల్దీగా ఉందో అర్థం చేసుకోవచ్చు.